Hi friends, welcome back to Hanshik cute boy. ఇవి బాదం కాయలు చాలా రేర్గా దొరుకుతున్నాయి. మా అక్కయ్య వాళ్ళ తోటకి వెళ్ళినప్పుడు నేను చూశాను, చూసి తీసుకున్నాను అన్నమాట. చూస్తే చాలా చిన్నప్పుడు బాగా చూసేదాన్ని, బాగా తినేదాన్ని కూడా. కానీ ఇప్పుడు దొరకడం లేదు, చాలా రేర్ అయిపోయాయి అన్నమాట. ఎక్కడో ఒక దగ్గర ఉంటున్నాయి. సరే ఒకసారి ట్రై చేద్దాం, చిన్ననాటి జ్ఞాపకాలలోకి వెళ్ళిపోయినా అన్నమాట. అలా చూసాను అన్నమాట, కొట్టాను. ఫస్ట్ వన్ ఏమో రాలేదు, సెకండ్ వన్ మళ్ళీ ట్రై చేశాను, వచ్చింది. కాకపోతే సగం సగం వచ్చిందనమాట. అంత పెద్ద బాదం కాయలో చిన్న బాదం పలుకు వచ్చిందనమాట. కానీ చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అన్నమాట. చూడండి ఎలా ఉంది అని చెప్పేసి కరెక్ట్ వచ్చిందా రాలేదు. మళ్ళీ థర్డ్ టైం కూడా మళ్ళీ ట్రై చేశాను, మళ్ళీ వస్తుందా లేదా అని చెప్పి. కానీ థర్డ్ టైం మాత్రం కరెక్ట్గా వచ్చింది. ఎలా బాదం కాయ ఉంటుందో అలానే వచ్చింది. చూడండి ఫ్రెండ్స్, చూడండి, చూసారా, చాలా బాగా వచ్చిందనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంది. చూడండి, బాదం కాయల నుండి బాదం పలుకు వచ్చింది. నేను తిని చూసాను, చాలా బాగుందన్నమాట, సూపర్గా ఉంది. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, subscribe this channel. Thank you friends, bye bye.